గౌరవ ముఖ్యమంత్రి గారు అంటే వాస్తవంగా సానుకూలంగా గిరిజనులకు సంబంధించిన బ్యాక్లాగ్ పోస్టులే కానివ్వండి, లేక వారసత్వ ఉద్యోగాల్లో భాగంగా మెడికల్ ఇన్వాలిడేషన్ పొందినటువంటి వారికి త్వరలోనే ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని చెప్పి పేర్కొన్నందుకు వారికి ధన్యవాదాలు చెప్తూ, ముఖ్యంగా వారి ఇప్పుడు లేటెస్ట్ తీసుకున్నటువంటి ఈ వారసత్వ ఉద్యోగాలకు సంబంధించి ఏదైతే eleven ten two thousand sixteen cut off date పేర్కొనడం జరిగిందో, ఈ eleven ten two thousand sixteen cut off date పేర్కొంటూ ఒక సంవత్సరం ఏదైతుందో రిలాక్సేషన్ ఇవ్వడం జరిగింది. అంటే ఇక మిగిలింది ఒక సంవత్సరం మాత్రమే మనం అవకాశం కల్పించలేకపోతున్నాం. మీరు అంటే as on eleven ten two thousand sixteen వరకు ఎవరైతే ఇప్పుడు చనిపో అంటే రిటైర్మెంట్ అయ్యేటటువంటి పరిస్థితి ఉన్నటువంటి వారికి వన్ ఇయర్ మధ్య కాలపుల్లో వారికి కూడా అవకాశం కల్పిస్తే అందరూ కూడా తృప్తి చెందుతారు.
అధ్యక్ష, వారు అప్పుడు కూడా నేను ఉదయం కూడా వారిని అడిగిన మాట, మిమ్మల్ని అడిగిన తర్వాత జీవన్ రెడ్డి గారు నేను పాజిటివ్గా తప్పేముంది పాపం ఒకసారి కదా ఇంతకాలం రాలేదని చెప్పి ఎండి గారితో అధికారులతో నేను మాట్లాడాను అధ్యక్ష. మాట్లాడిన వారు ఏం చెప్తున్నారంటే న్యాయపరమైన చిక్కులు వస్తాయని చెప్పి, మీరు కూడా న్యాయవాదే, నేను తప్పకుండా I'm with a positive దీంతో ఉన్నాను, నేను నాకు పాజిటివ్ దృక్పథమే ఉంది, మీరు కూడా న్యాయవాది కాబట్టి ఆ విషయం ఏందో ఆ సింగరేణి ఎండి గారిని మీకు తెలియజేయమని చెప్పి నేను చెప్తాను, మీతో వారు డిస్కస్ చేస్తారు, మీరు గైడెన్స్ ఇవ్వండి. పాసిబిలిటీ ఉంటే మటుకు if there is no problem, legal problem, will take it a positive this thing. ఒకవేళ ఇబ్బంది ఉంటే కూడా మీరు అర్థం చేసుకుంటారని చెప్పి నేను భావిస్తా ఉన్నాను అధ్యక్ష.
అంటే అవసరం ఉంటే మీరు అడ్వకేట్ జనరల్ ఒపీనియన్ కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు ఎందుకంటే decision was taken on fourth November and circular was issued on twenty eighth November. As it is మీరు ఏదైతే ఉందో రెట్రాస్పెక్టివ్ ఎఫెక్ట్ దాన్ని ఇంప్లిమెంట్ చేస్తున్నారు. మీరు ఏది వారి అనుమానం ఒకటే ఉండి ఉంటుంది, రెట్రాస్పెక్టివ్ ఎఫెక్టివ్గా జీవో ఇంప్లిమెంట్ చేస్తున్నా అని చెప్పని అనుమానం ఉండి ఉంటుంది. మీరు ఆల్రెడీ రెట్రాస్పెక్టివ్ ఎఫెక్ట్ ఇంప్లిమెంట్ చేస్తున్నారు కాబట్టి that may not be problem I believe. ఏదైనా కానీ ముఖ్యమంత్రి గారు సానుకూలంగా పరిశీలిస్తామని చెప్పని చెప్పినందుకు వారికి నేను ధన్యవాదాలు చెప్తూ, చివరిగా ఈ ఉద్యోగాలు ఏదైతుందో ఒక టైం బౌండ్ షెడ్యూల్, ఎందుకంటే ఒకే దాదాపు ఐదారు వేల మంది ఈ వారసత్వ ఉద్యోగాల అంటే వయో అంటే రిటైర్మెంట్లో భాగంగా కోరుకునే అవకాశం ఉన్నది. మరి వీరికి అందరికీ ఏదైతుందో ఒక టైం ఫ్రేమ్ వర్క్ లోపల ఒక సిక్స్ మంత్స్ లోపల సరే ఇప్పుడు ఈ ఏదైతే మీరు ఇచ్చినటువంటి ఒక అవకాశాన్ని ఆసరా చేసుకొని ఈ కార్మికులు ఏదైతే వయోపరిమితి రిటైర్మెంట్ పొందబోతున్నారో వారి పిల్లలకు మన ఉద్యోగ అవకాశాలు కల్పించబోతున్నారు. ఆ కల్పించే ఉద్యోగం అనేది ఏదైతున్నదో ఇప్పుడు కార్మికుడు రిటైర్డ్ అవుతున్నాడు కాబట్టి ఖాళీ ఏర్పడుతుంది మనకు ఎట్లాగో, ఆ ఖాళీలోనే ఈ నియామకం వస్తుంది. కాబట్టి దాన్ని ఒక ఆరు మాసాల లోపల వీరికి అందరికీ ఎవరెవరైతే రిటైర్మెంట్ కోరుకుంటుండ్రో వారి పిల్లలకు వారసులకు అందరికీ కూడా ఉద్యోగాలు టైం బౌండ్ షెడ్యూల్ ఒక ఆరు మాసాల లోపల కలిగిస్తాము అని ఒక అభిప్రాయం మీరు షెడ్యూల్ ప్రకటించినట్టయితే ఒక విశ్వాసాన్ని కలిగించిన వాళ్ళ మొత్తం. లేకుంటే ఏమవుతుంది, ఇప్పుడు మీరే అన్నారు గతంలో ఏదైతుందో సంవత్సరానికి రెండు వందల మందికి మూడు వందల మందికి ఇచ్చిందని చెప్పని, అట్లా కాకుండా మరో ఒక ఆరు మాసాల లోపల మీరు you fix up you go for time మీరు ఏది పెడతారు అనేది ఒక ఆరు మాసాలు పెడితే బాగుంటుందని భావిస్తున్నాను.
అధ్యక్ష, వారు చెప్పింది ఇది కూడా హైలీ పాజిటివ్. ఎందుకంటే ఉద్యోగి ఖాళీ అవుతుంది కాబట్టి మీరు ఇస్తామని మనం అనుకుంటున్నాం. ఖాళీ అయిన తర్వాత దాన్ని అట్లా ఖాళీ పెట్టడం కూడా కరెక్ట్ కాదు. మంచి చెడ్డ చూసుకుని అఫీషియల్ ప్రాసెస్కు అంత ఎక్కువ టైం పట్టేటువంటి ఆస్కారం ఉండదు. వారు చెప్పిన టైం కరెక్ట్ ఉంది. డిపెండెంట్ ఉద్యోగం అప్లికేషన్ చేసుకున్న తర్వాత within six months that has to be fulfilled. ఆ ఆదేశం తప్పకుండా ఇస్తామండి. Hundred percent we take it in a positive manner. Within six months ఆ ఖాళీ భర్తీ కావాలి. అతను ఎవరినైతే సూచిస్తాడో ఆ వ్యక్తిని భర్తీ చేయాలి అధ్యక్ష.
అధ్యక్ష, మనము ఈ కాంట్రాక్ట్ వర్కర్స్ విషయంలో ఒక హై పవర్ కమిటీ రికమెండేషన్ అధ్యక్ష. ఈ ఇందులో చాలా రికమెండేషన్స్ వాళ్ళు చేయడం జరిగింది. అది one four two thousand six మరి కోల్ ఇండియా లిమిటెడ్ కూడా రికమెండేషన్స్ యాక్సెప్ట్ చేస్తూ మనకు పంపించారు. కానీ అది అన్స్కిల్డ్ కానీ, సెమీ స్కిల్డ్ కానీ, స్కిల్డ్ కానీ, హై స్కిల్డ్ కానీ వీళ్ళకు ఏ రకంగా మనం బెనిఫిట్స్ ఇవ్వాలని చెప్పడం జరిగింది. ఒకటి సండే హాలిడేస్ కానీ ఇవన్నీ కూడా ఆ రికమెండేషన్స్లో చెప్పడం జరిగింది. అవి ఏవి కూడా మన దగ్గర ఇంప్లిమెంటేషన్ కావడం లేదు. అది హౌస్ రెంట్ అలవెన్సెస్ కానీ లేకపోతే వీటి విషయంలో కూడా చెప్పాల్సిందిగా నేను కోరుతాను. రెండోది అధ్యక్ష, ఈ యొక్క జేబీసీసీఐ క్యాడర్ స్కీమ్ ఏదైతున్నదో వాళ్ళు కూడా మైన్స్లో, ఈఎండ్ఎంలో, షాంప్లింగ్ పర్సనల్లో, సర్వేలో పర్సనల్లో, పారామెడికల్లో, డ్రిల్ ఆపరేటరు, క్లర్కల్ వీళ్ళకి సంబంధించి కూడా రికమెండేషన్స్ ఇవ్వడం జరిగింది. అవి కూడా పెండింగ్లో ఉన్నాయి అధ్యక్ష. వాటి విషయం కూడా ఆలోచన చేయాల్సిందిగా నేను కోరుతా ఉన్నాను. అదేవిధంగా అదేవిధంగా అధ్యక్ష, ఈరోజు నేను ఇంతకుముందు చెప్పినట్టు ఈ యొక్క మీరు ఈ ఏ రకంగానైతే రిటైర్మెంట్ అవుతున్నారో ట్వెల్త్ ప్లానింగ్ ట్వెల్త్ ప్లాన్లో పదిహేను వేల మంది రిటైర్ కాబోతున్నారు, థర్టీన్త్ ప్లాన్లో ఇరవై రెండు వేల మంది రిటైర్ అవుతున్నారు. సమాంతరంగా ఈ రిటైర్మెంట్ ఉన్నటువంటి వాళ్ళందరితో పాటు అదనంగా కూడా పోస్టులు ఈ న్యూ మైన్స్కి మన అవసరం ఉంటుంది కాబట్టి ఈ రిటైర్మెంట్కు కాకుండా అదనంగా కూడా రిక్రూట్మెంట్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. దానికి ఏమన్నా ప్లాన్స్ ఉన్నాయా చెప్పాల్సిందిగా కూడా నేను మరి ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నా అధ్యక్ష.
ఉద్యోగాలు ఎక్కువ వస్తే ఇస్తారు ఆటోమేటిక్.
రేవంత్ రెడ్డి గారు.
సార్ ఆ ప్రాంతంలో
అధ్యక్ష,
రేవంత్ రెడ్డి గారు.
కిషన్ రెడ్డి గారు చెప్పిన దానిలో అవుట్ సోర్సింగ్ ఉద్యోగస్తులు కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ అన్నారు. వారు కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ లేరు అధ్యక్ష సింగరేణిలో. అవుట్ సోర్సింగ్ కూడా మన దగ్గర లేరు అధ్యక్ష, సింగరేణితో లేరు. సింగరేణిలో వర్క్స్ చేసేటువంటి కాంట్రాక్టర్స్, కాంట్రాక్టింగ్ ఏజెన్సీస్ వాళ్ళు వేరియస్ ప్లేసెస్ ఉంటారు అధ్యక్ష. ఇంతకుముందు అయితే మోస్ట్లీ నెల్లూరు ప్రాంతం, ఆంధ్ర ప్రాంతం నుంచి ఆ ప్రాంతం నుంచి ఉందరు. వాళ్ళు ఒక ఈ వర్కే చేయరు అధ్యక్ష, సింగరేణి పని చేయరు, వాళ్ళు రకరకాల కాంట్రాక్ట్ చేస్తూ ఉంటారు. కాబట్టి అక్కడ out sourcing workers, contract workers మన సింగరేణిలో లేరు. వాళ్ళు సింగరేణిలో పనిచేసే కాంట్రాక్టర్ల యొక్క అవుట్ సోర్సింగ్ తప్ప సింగరేణికి సంబంధం లేదు అధ్యక్ష, కాబట్టి అది లేదు. మిగతా ఇతర సిబ్బంది గురించి జేబీసీసీఐ రూల్స్ గురించి వారు చెప్పినారు. సింగరేణి ఆల్రెడీ దాన్ని మనం ఫాలో చేస్తున్నాం, ఆ రూల్స్ ప్రకారమే సింగరేణి కూడా ఆ నామ్స్ ఫాలో చేస్తున్నది అధ్యక్ష.
రేవంత్ రెడ్డి గారు.
సార్ చాలామంది ఉద్యోగులకు కొత్తగా ఉద్యోగాలు ఇచ్చే వాళ్ళకు ముఖ్యమంత్రి గారు చాలా స్పష్టతనిచ్చిండ్రు. అయితే ప్రధానంగా ఇక్కడ పనిచేస్తూ చిన్న చిన్న కారణాల చేత డిస్మిస్ అయిన వాళ్ళు కూడా వేల మందిలో ఉన్నారు అధ్యక్ష. కాబట్టి ముఖ్యమంత్రి గారు డిస్మిస్ అయిన ఉద్యోగస్తులను చాలా రోజుల నుంచి తిరిగి తీసుకోమని గతంలో చాలా రాజకీయ పార్టీలు అక్కడ వెళ్ళినప్పుడల్లా వాళ్ళకి హామీ ఇవ్వడం జరిగింది. డిస్మిస్ అయిన కార్మికులకు సంబంధించిన అంశం మీద ప్రభుత్వం ఏం విధానం తీసుకుంటుంది, అవకాశం ఉంటే వాళ్ళని తిరిగి ఉద్యోగంలోకి తీసుకోవాలని చెప్పి అడుగుతున్నాం అధ్యక్ష. దాని మీద ప్రభుత్వం కూడా సాఫ్ట్ కార్నర్తో ముందుకు రావాలనేది మా డిమాండ్ అధ్యక్ష. అదేవిధంగా ఇప్పుడు ఓపెన్ కాస్ట్ మైనింగ్ల గురించి ముఖ్యమంత్రి గారు కొంత స్పష్టతతో మాట్లాడడం జరిగింది. ఏదేమైనా ఆదిలాబాద్ జిల్లా మందమర్రి మండలం ఎర్రగుంటపల్లి గ్రామంలో రెండు వందల ముప్పై రోజుల నుంచి ఓపెన్ కాస్ట్ మైనింగ్కు వ్యతిరేకంగా దీక్షలు చేస్తున్నారు. ఆ గ్రామంలో ప్రభుత్వ పరంగా కానీ సింగరేణి పరంగా కానీ ఆ గ్రామస్తులను కలిసి, ఎందుకంటే ఆ ఎంటైర్ గ్రామాన్ని మొత్తం తరలించాలి. రిహాబిలిటేషన్ విషయంలో మరి ప్రభుత్వం వాళ్ళకి ఏం చేయదలుచుకున్నది, వాళ్ళు కంటిన్యూస్గా దీక్షలు చేస్తున్నారు కాబట్టి ఆ గ్రామస్తులను మరి సంస్థ తరఫున ఎవరైనా వెళ్ళి మాట్లాడి ఆ సమస్యకు పరిష్కారం చూపించాల్సిన అవసరం ఉన్నది అధ్యక్ష. అదేవిధంగా ఈరోజు సంస్థ బ్రతకాలంటే సంస్థకు పాత బకాయిలు వసూలు జరగాలి. ఈరోజు ఈ సంస్థకు మరి నాకున్న సమాచారం మేరకు సబ్జెక్టు కరెక్షన్ పదహారు వేల కోట్ల రూపాయల టర్న్ ఓవర్ ఉంటే ఐదు వేల మూడు వందల కోట్ల బకాయిలు ఉన్నాయి సింగరేణికి. ఈ ఐదు వేల మూడు వందల కోట్లల్లో తెలంగాణ జెన్కో రెండు వేల ఐదు వందల డెబ్బై రెండు కోట్లు బకాయి ఉంది. ఏపీ జెన్కో పదిహేడు వందల డెబ్బై ఐదు కోట్ల బకాయిలు ఉన్నాయి. దాదాపుగా ఐదు వేల కోట్ల రూపాయల బకాయిలు ఏపీ జెన్కో తెలంగాణ జెన్కో ఉన్నది కాబట్టి ముఖ్యమంత్రి గారు సత్వరమే తెలంగాణ జెన్కో నుంచి విడుదల చేయాల్సిన నిధులను విడుదల చేయడం, రెండవది ఏపీ జెన్కోతో కూడా మాట్లాడి ఖచ్చితంగా సొమ్మును రాబడితే సంస్థ బతుకుతుంది, కార్మికులు బతుకుతారు కాబట్టి ప్రభుత్వం ఈ సొమ్మును రాబట్టే విషయంలో కూడా దృష్టి పెట్టాల్సిందిగా అడుగుతున్నాం. ఫైనల్గా ఈ ప్రాంతంలో మైనింగ్ కళాశాలను పెడతామని చెప్పి గతంలో చెప్పడం జరిగింది అధ్యక్ష. కాబట్టి కొత్తగూడెం ప్రాంతంలో మైనింగ్ కళాశాల పెడతామని, ఈ మైనింగ్ కళాశాలకు సంబంధించి కూడా ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకున్నదో ఒకసారి దృష్టి పెట్టాలి. ఫైనల్గా అధ్యక్ష, ఇక్కడ వీళ్ళు ఎంప్లాయీస్ అందరు కూడా కలిసి నైన్టీన్ ఎయిటీ నైన్లో హైదరాబాద్లో రెండు వేల ఐదు వందల ప్లాట్లు కొనుక్కున్నారు అధ్యక్ష. పది కోట్ల రూపాయలు కట్టిన తర్వాత వాళ్లకు నల్ల మల్లారెడ్డి అని అతను ఎవరైతే డెవలపర్ ఉన్నారో ఆ కార్మికులకు ఆ ప్లాట్లు ఇవ్వకుండా వాళ్ళని ఇబ్బంది పెడుతున్నారని చెప్పి మన ఇందిరా పార్కు దగ్గర కూడా ధర్నా జరిగింది. అన్ని రాజకీయ పార్టీలు కూడా అక్కడికి వెళ్ళినాయి. కాబట్టి సత్వరమే ఈ ప్లాట్ ఓనర్స్ అంటే సింగరేణి కార్మికులు రూపాయి రూపాయి జమ చేసుకొని వాళ్ళు ప్లాట్లు కొనుక్కుంటే మొత్తం ఆ సొసైటీని ఒక వ్యక్తి తన తన దీంట్లో పెట్టుకొని వాళ్ళని ఇబ్బంది పెడుతున్నాడు. కాబట్టి పోలీసులకు ఆదేశాలు ఇస్తారో ఎవరికి అధికారులకు ఆదేశాలు ఇస్తారో ముఖ్యమంత్రి గారు ఈ ప్లాట్ల యజమానులకు న్యాయం చేయాల్సిందిగా ముఖ్యమంత్రి గారికి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నా అధ్యక్ష.
అధ్యక్ష, మిత్రులు రేవంత్ రెడ్డి గారు ఈ ఎర్రగుంట్లపల్లి అనే ఊరు వాస్తవానికి వాళ్ళు ధర్నా చేస్తున్నది వేరే కాదు అధ్యక్ష, రివర్స్లో ఉంది అది. ఆ ఊరు తీసుకునే అక్కర సింగరేణికి లేదు. Singareni cannot do not want to acquire that village. తీసుకోమని వాళ్ళు ధర్నా చేస్తున్నారు అధ్యక్ష. కారణం just there may be a reason, pollution వస్తుంది మాకు, మాకు ఉండలేమనే పరిస్థితి కావచ్చు, లేదా ఇంకోటి కావచ్చు. మమ్మల్ని అక్వైర్ చేయండి, తీసుకోండి అని ధర్నా చేస్తున్నారు అధ్యక్ష. It's a fact sir. లేదు నా ఇన్ఫర్మేషన్ కరెక్ట్.
అక్కడ లోకల్ ఎమ్మెల్యే గారు కూడా ఉన్నారు కదా.
తీసుకో తప్పకుండా చేద్దాం, మీరు కూడా వెరిఫై చేసుకోండి. మమ్మల్ని తీసుకోండి అని అడుగుతున్నారు వాళ్ళు, ఎందుకంటే మేము పొల్యూషన్ భరించలేమని కావచ్చు, ఇంకోటి కావచ్చు. బట్ ఎనీవే ఇంకోటి కూడా జరిగింది అధ్యక్ష, నాకు కూడా ఇటువంటి ఒకటి దృష్టికి వచ్చింది. మన ఎన్టీపీసీ పక్కకుంది అధ్యక్ష, పెద్దపల్లి నియోజకవర్గంలో ఒక గ్రామం ఉంటుంది. ముందు వాళ్ళకి ఏం రాదన్నారు, పాపం ఆ పరిధిలో రాదని వాళ్ళకి విలేజ్ అక్వైర్ చేయలే. ఉద్యమంలో భాగంగా నేను పోతా ఉంటే మీరు కొద్దిగా చూసిపోను సార్ అంటే నేను పోయినా అధ్యక్ష. తెల్లారు లేసాక కాటేడు బూడిది పేరుకొని పోతూ ఉంటుంది. యాష్ ఫ్రీ అని వాళ్ళు అన్నారు, కానీ యాష్ ఫ్రీ లేదు. ప్రాక్టికల్గా చూస్తే ప్రొడక్షన్లోకి వచ్చాక చూస్తే పేరుకపోతుంది. నన్ను అడిగితే నేనే డిమాండ్ చేసి పెద్ద గందరగోళం చేసిన అధ్యక్ష, దీన్ని తీసుకోవాలి, విలేజ్ని రిహాబిలిటేట్ చేయాలని చెప్పి. ఏదైనా ఎర్రగుంటపల్లి గ్రామం కథ ఏందో అది తప్పకుండా అక్కడ ఎమ్మెల్యే గారు కూడా చెప్దాం, ఆ జిల్లా మంత్రి గారు కూడా రాసుకున్నారు. ఇప్పుడు అది ఏం చేయాలనో తప్పకుండా దానికి రిలీఫ్ వచ్చేటట్టు ఆ ప్రజలకు లాభం జరిగేటట్టు చేద్దాం అధ్యక్ష. సింగరేణికి రావాల్సినటువంటి బకాయిల గురించి చెప్పిన మిత్రుడు, అది కూడా కరెక్టే. అది ఆంధ్ర రాష్ట్రం మనతో పెడుతున్నటువంటి పంచాయతీ యొక్క పంచాయతీ అధ్యక్ష. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మనకున్న తగాదా, ఆ పవర్ ఇస్తామని ఇయ్యమని ఇక రకరకాలుగా వెరసి వాళ్ళు బకాయి పెడుతున్నారు, మనం కూడా బకాయి పెడుతున్నాం. ఆ తెగకపోవడం వల్ల అది ఈ మధ్య బహుశా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు నాకు మొన్న మాట్లాడినారు రాజ్భవన్లో, ఒక ముగ్గురుతో వాళ్ళ సభ్యుల్ని కమిటీ చేసినారు అధ్యక్ష.
ఈ పంచాయతీ ఇట్లనే కదా మన ఇంటికి నేనన్నా పరిష్కారం చేసుకుందామా ఎందుకు అనవసరంగా అని చెప్తే మంచిదన్నారు. వాళ్ళు ఒక ముగ్గురు మంత్రులతోని మనం కూడా ఒక ముగ్గురు మంత్రులతో కమిటీ ఇచ్చినాం. బహుశా వాళ్ళు ఈ షార్ట్ పీరియడ్లో మీట్ అవుతారని అనుకుంటా ఉన్నా. Once they meet, so many issues will be resolved. I think this issue also will be resolved so that Singareni gets the dues. అధ్యక్ష, ఇంకోటి మిత్రులు డిస్మిస్డ్ ఎంప్లాయీ గురించి చెప్పినారు. డిస్మిస్డ్ ఎంప్లాయీస్ విషయంలో నాకు కూడా వారికి అభిప్రాయమే ఉండే. కానీ ఎంప్లాయీస్ డిస్మిస్ కావడానికి అధ్యక్ష చాలా కారణాలు ఉంటాయి, ఇండిసిప్లిన్ కూడా ఉంటుంది. మనం కూడా ఎగ్దం అరాచకాన్ని ప్రోత్సహించడం కూడా మరి సంస్థ నడవదు. డిస్మిస్డ్ ఎంప్లాయీస్లో న్యాయబద్ధంగా ఉంటుంది. నాకు మా ఓదెలు గారు కూడా చెప్పినారు ఒకసారి, కొద్ది మంది ఉన్నారు వాళ్ళని అన్యాయంగా తీసేసినారు, వాళ్ళని తీసుకోవాలని చెప్తే నేను చెప్పినా వాళ్ళని పరిశీలించి సానుభూతి తీసుకున్నారు అధ్యక్ష. దీని మీద నేను టోటల్గా రిజెక్ట్ చేస్తలేను. డిస్మిస్డ్ ఎంప్లాయీస్లో ఎవరైనా అక్రమంగా అన్యాయంగా తొలగించబడి ఉంటే, అధికారుల యొక్క తప్పుల వల్ల, అధికారుల యొక్క అహంకారపూరిత వైఖరి వల్ల తొలగించబడి ఉంటే వాళ్ళకి న్యాయం చేద్దాం. కానీ టోటల్ మాత్రం నేను అష్యూరెన్స్ ఇవ్వలేను అధ్యక్ష. ఎందుకంటే వాళ్ళు డిసిప్లిన్ కూడా మెయింటైన్ కావాలి. ఇంత పెద్ద సంస్థలో ఇండియా ఇండస్ట్రియల్ రిలేషన్ మెయింటైన్ కావడంతో పాటు డిసిప్లిన్ ఉంటేనే సంస్థలు ముందుకు పోతాయి. కాబట్టి అంతకు మించి నేను అవగాహన వాగ్దానం చేయలేను. కానీ ఎవరికైనా అన్యాయం జరిగితే మట్టుకు అప్లై చేయమని చెప్పండి ఎండి గారికి. సానుభూతిని పరిశీలించి తప్పకుండా అన్యాయంగా కనుక తొలగించబడితే వాళ్ళకు న్యాయం చేస్తారు అధ్యక్ష.
The, the House is.